శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మన నారాయణీయంలోని 82వ దశకం ఉషాపరిణయం అర్థంతో సహా చెప్పుకుందాం. ప్రద్యుమ్నో రౌక్మిణేయః సఖలు తవ కల సంబరేణాహుతస్తం హత్వా రత్యా సహాప్తో నిజపురమహరత్ రుక్మికన్యాం చ ధన్యాం. తత్పుత్రోధానిరుద్ధో గుణనిధిరవహద్రోచన రుక్మిపౌత్రీం తత్రోద్వాహే గతస్త్వం యవధిముసలిన రుక్మ్యపి ద్యూతవైరాత్. స్వామి, నీ అంశంతో రుక్మిణీదేవికి ప్రద్యుమ్నుడనే కుమారుడు జన్మించాడు. అతన్ని చిన్నతనంలోనే సంబరాసురుడనేవాడు తన మాయాశక్తితో అపహరించాడు. వీరుడైన ప్రద్యుమ్నుడు యువకుడైన తరువాత తనని అపహరించిన సంబరాసురుణ్ణి సంహరించి రతీదేవితో కలిసి ద్వారకా నగరానికి తిరిగి వచ్చాడు. తరువాత తన మేనమామ రుక్మి కుమార్తె అయిన రుక్మావతిని కూడా వివాహం చేసుకున్నాడు. తర్వాత కాలంలో ప్రద్యుమ్నుడికి అనిరుద్ధుడనే కుమారుడు జన్మించాడు. సద్గుణ సంపన్నుడైన అనిరుద్ధుడు రుక్మి మనవరాలైన రోచనను వివాహమాడాడు. ఆ వివాహానికి నీవు బలరాముడు వెళ్ళారు. అక్కడ రుక్మి బలరాముడు పాచికలు ఆడటం ప్రారంభించారు. ఆ ఆటలో ఇద్దరి మధ్య మాటామాటా పెరిగి ఆ కోపంలో బలరాముడు రుక్మిణిని వధించాడు. రుక్మిణిని అంటే రుక్మిణి కాదు ఇక్కడ, రుక్మి అంటే ఇక్కడ మనకేమర్థమవుతోంది? ఏదైనా ఫంక్షన్ కానీ పెళ్ళిళ్ళలో కానీ మధుపానం, జూదం ఈ రెండు కూడా నిషిద్ధం అన్నమాట. ఎందుకంటే ఇవి రజోగుణాన్ని పెంపొందింప చేస్తాయి. బాణస్య సా బలిసుతస్య సహస్రబాహో మాహేశ్వరస్య మహితా దుహితా కిలోష త్వత్పౌత్రమేనమనిరుద్ధమదృష్టపూర్వం స్వప్నేనుభూయ భగవన్ విరహాతురాభూత్.
ప్రభు, బలిచక్రవర్తి కుమారుడు బాణాసురుడు. అతడు శంకరునికి పరమభక్తుడు. 1000 చేతులు కలిగిన అతడికి ఉష అనే అందమైన కూతురు ఉంది. సకల సద్గుణవతి అయిన ఆమె నీ మనమడైన అనిరుద్ధుణ్ణి స్వప్నంలో చూసి గాఢంగా ప్రేమించి విరహబాధని అనుభవించసాగింది. యోగీన్యతీవ కుశలా ఖలు చిత్రలేఖ తస్యా సఖీ విలిఖతి తరుణానశేషాన్ తత్రానిరుద్ధముషయా విదితం నిశాయాం ఆనేష్టయోగబలతో భవతో నికేతాత్. ఆ ఉషకి చిత్రలేఖ అనే స్నేహితురాలు ఉంది. ఆమె గొప్ప యోగిని, చిత్రలేఖనంలో ఎంతో నేర్పు కలిగింది. తన నైపుణ్యంతో ఆనాడు దేశంలో ఉన్న రాజకుమారులందరి చిత్రాలను చిత్రించి వాటిని ఉషకి చూపించింది. ఆ చిత్రాలలో తను కలలో చూసిన అనిరుద్ధుడిని గుర్తించింది ఉష. వెంటనే చిత్రలేఖ తన యోగశక్తితో నీ రాజభవనంలో నిద్రిస్తున్న అనిరుద్ధుణ్ణి ఉషాదేవి దగ్గరికి తీసుకువచ్చింది. కన్యాపురే దయితయా సుఖమారమంతం చైనం కథంచన బబందుషి సర్వబంధౌ శ్రీనారదోక్త తదుదంతదురంతరోషై త్వం తస్య శోణితపురం యదుభిర్యురుంధ. అనిరుద్ధుడు ఉషతో కలిసి ఏకాంతంగా సుఖభోగాలను అనుభవిస్తున్నాడు. కొన్నాళ్ళకి ఈ విషయం బాణాసురుడికి తెలిసింది. వెంటనే అతడు నాగపాసాలతో అనిరుద్ధుణ్ణి పట్టి బంధించాడు. ఈ విషయం నారద మహర్షి ద్వారా నీకు తెలిసింది. మహాకోపంగా నీవు యాదవ సైన్యాన్ని తీసుకుని బాణుడి నగరమైన శోణితపురాన్ని ముట్టడించావు. పురీపాలశైల ప్రియదుహితృనారదోస్య భగవాన్ సమం భూతవ్రాతే యదుబలమసంకం నిరురుధే మహాప్రాణో బాణో ఝటితి యుయుధానేన యుయుధే గుహ ప్రద్యుమ్నేన త్వమపి పురహంత్రా జగటిషే. భగవాన్, ఆ శోణితపురానికి రక్షకుడుగా ఉన్న శంకరుడు తన భూతగణాలతో కలిసి నీ యాదవ సైన్యాన్ని ఎదుర్కొన్నాడు. మహాబలవంతుడైన బాణాసురుడు యుయుధాసురుడిని, గుహుడు ప్రద్యుమ్నుడిని, శంకరుడు నిన్ను ఎదుర్కొని యుద్ధం చేయసాగారు. నిరుద్ధాశేషాస్త్రే ముముహుషితవాస్త్రేణ గిరిసే ధృతా భూతా భీత ప్రమథకులవీరా ప్రమదిత పరాస్కంద కుసుమసరబాణైః సచివ సకుంభాండో భాండం నవమివ బలేనాసు బిభిరే. శంకరుడితో జరిగిన యుద్ధంలో నీవు ఆయన ప్రయోగించిన అస్త్రాలన్నింటినీ నీ శస్త్రాల ప్రయోగంతో నిర్వీర్యం చేసి శంకరుడు మూర్ఛపోయేలా చేశావు. అదే సమయంలో యాదవ సైన్యం ధాటికి తట్టుకోలేక భూతగణాలన్నీ తలో దిక్కుకి పారిపోయారు. ప్రద్యుమ్నుడి బాణాల తాకిడికి స్కందుడు ఓడిపోయాడు. బలరాముడి చేతిలో బాణాసురుడి మంత్రి కుబండాసురుడు కొత్త కుండలా ముక్కలైపోయాడు. చాపానాం పంచసత్యా ప్రసభముపగతే చిన్న చాపేధ బాణే వ్యర్థే యాతే సమేతో జ్వరపతిరసనైర్జ్వరీ త్వజ్వరేణ జ్ఞానీ తుత్వా దదత్వా తవ చరితజుషాం విజ్వరం సజ్వరోగాత్ ప్రాయోంతర్జ్ఞానవంతోపి చ బహుత తమస రౌద్రచేష్టా హి రౌద్ర. అలా తన రక్షణ సైన్యమంతా చెల్లా చెదరైపోగా ఎంతో ఆగ్రహం చెందిన బాణాసురుడు తన 1000 చేతులతో 500 ధనుస్సుల్ని ధరించి నిన్ను ఎదుర్కోగా వాటన్నింటినీ నీవు అవలీలగా ఖండించేశావు. దానితో భయపడి వెనుతిరిగిపోయాడు బాణుడు. అంతలో సకల జ్వరాలకి అధిపతి అయిన శివజ్వరం విజృంభించి నీ ముందుకి రాగా దానిని నీ వైష్ణవ జ్వరంతో అణిచివేశావు. అప్పుడు శివజ్వరం నీ గొప్పతనాన్ని గుర్తించి నిన్ను ఘనంగా స్తుతించింది. నీ దివ్య చరిత్రని గానం చేసిన వారికి శివజ్వరం బాధించకూడదని ఆదేశించి ఆ జ్వరం తిరిగి వెళ్ళిపోవటానికి అనుమతించావు. సహజంగానే శివగణాలు జ్ఞానవంతులైనప్పటికీ తామసగుణం అధికం కావటంతో రౌద్రమైన పనులు చేస్తుంటారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బాణం నానాయుధోగ్రం పునరభిపతితం దర్పదోషాద్వితన్వన్ నిర్లూనాశేషదోషం సపది బుబుదుష శంకరేణోపగీత తద్వాచాశిష్టబాహూద్వితయ ఉభయతో నిర్భయం త్వత్ప్రియం తం ముక్త్వా తత్తద్దత్తమానో నిజపురమగమః సా నిరుద్ధ సహూష.
వెనుదిరిగి వెళ్ళిన బాణాసురుడు తిరిగి వివిధ రకాల ఆయుధాల్ని ధరించి మళ్ళీ నీ మీదకి వచ్చాడు. గర్వాంధుడైన అతడి చేతుల్ని ఖండించి పరాజయం పాలు చేశావు. అంతలో శంకరుడు నీ ముందు ప్రత్యక్షమై నిన్ను ప్రార్థించగా ఆయన మాట మన్నించి రెండు చేతులు మాత్రమే ఉంచి బాణాసురుడిని ప్రాణాలతో వదిలిపెట్టావు. ఆ కృతజ్ఞతతో బాణాసురుడు నీకెన్నో విలువైన కానుకలిచ్చి సత్కరించాడు. అతడి సత్కారాన్ని స్వీకరించి ఉషా అనిరుద్ధుల్ని వెంట పెట్టుకుని ద్వారకా నగరానికి తిరిగి వచ్చావు. ముహుస్తావచక్రం వరుణమజయో నందహరణే యమం బాలానీతో దవదహనపానే నిలసఖం విధిం వత్ససేయే గిరిసమిహ బాణస్య సమరే విభో విశ్వోత్కర్షీ తదయమవతారో జయతి తే. ప్రభు, పూర్వం నీవు అనేక పర్యాయాలు ఇంద్రుణ్ణి జయించావు. అలాగే నందుణ్ణి నిర్బంధించిన వరుణుణ్ణి కూడా జయించి అతణ్ణి విడిపించావు. నీ గురుపుత్రుణ్ణి యమలోకానికి వెళ్ళి యముణ్ణి జయించి తీసుకువచ్చావు. దావానలం దహిస్తున్నప్పుడు అగ్నిని ఆవు దూడలని దొంగిలించిన బ్రహ్మదేవుణ్ణి, బాణాసురుడితో జరిగిన యుద్ధంలో శంకరుణ్ణి జయించావు. ఈ విధంగా నీ అవతారాలన్నిటిలోకి ఈ కృష్ణావతారం ఎంతో సర్వోత్కృష్టంగా భాసిస్తోంది. అటువంటి నీ కృష్ణ రూపానికి జయము జయము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ద్విజరుషాకృకలాసవపుర్ధరం పురర్ధరం అంట నృగనృపం త్రిదివాలయమాపయన్ నిజజనే ద్విజభక్తిమనుత్తమాం ఉపదిశన్ పవనేశ్వర పాహి మాం. సూర్యవంశానికి చెందిన నృగమహారాజు పూర్వం బ్రాహ్మణుల శాపానికి గురై ఊసరవెల్లిగా మారిపోయాడు. ఆ మహారాజుకి నీవు శాప విమోచనం కలిగించి స్వర్గలోక నివాసాన్ని అనుగ్రహించావు. పుణ్యస్వరూపుడైన బ్రాహ్మణుల పట్ల భక్తి ప్రపత్తులు కలిగి ఉండాలని అందరికీ ఉపదేశించిన ఓ గురువాయుపురనాథ, నన్ను రక్షించు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.